నేను చెప్పమని చెప్పినా.
ఓకేనా?
కనెక్ట్ అయిందా? ఫోన్ చేసిన, ఏం చేసి ఫోన్ చేసిన? ఇప్పుడు చేసినా మళ్ళీ చేసినాక
లైవ్ అవుతుందమ్మా, అవుతుంది లైవ్. ఫేస్బుక్లో ఉంది లైవ్ అవుతుంది, నాకు చూపెడుతుంది లైవ్ అని.
హలో.
50 మంది జాయిన్ అయ్యారు ఫేస్బుక్ పేజ్లో. ఓపెన్ నేను అడ్డంగా పెట్టింది సరిపోయిందా?
నువ్వు ఎంపీ.
చూస్తున్నాను లైవ్.
కాంగ్రెస్ పార్టీ.
అయిపోయింది.
హలో. చేస్తూ అక్కడ ఎమ్మెల్యే కేవలం మాజీ ఎమ్మెల్యే ఇంకా వాళ్ళు సభ్యులు అడుగుతారు. బస్సు అయిపోయింది, మాకు కవర్ అయిపోయింది, క్షేమం అయిపోయింది.
ఎందుకు రిక్వెస్ట్ చేసుకో? ఒకటి ఏం కలిసి ఎట్లున్నావు?
జనాలు ఉన్నారు.
Okay, ready. Media మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యంత కిరాతకమైన దారుణమైన సంఘటన నిన్న మంథని నియోజకవర్గంలో జరిగింది. ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి ఒక మంచి న్యాయవాదులుగా, ప్రజల పక్షాన పోరాడే న్యాయవాదులుగా, న్యాయం కోసం పోరాడే న్యాయవాదులుగా Gattu Vaman Rao, Gattu Nagamani, both high court advocates, both belonging to Brahmin community, మంత్రిలో court హాజరై హైదరాబాద్ బయలుదేరి వస్తుంటే వాళ్ళ కార్ని రోడ్డు మీద ఆపేసి కత్తులతో పొడిచి అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం గట్టు వామన్ రావు చనిపోయే ముందు అక్కడ స్థానిక టిఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులతో వీళ్ళే హత్య చేయించారని చెప్పి ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది మరి సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరగాలని, దళితులు, గిరిజనులు, బీసీలు, మహిళలు, రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, నిరుద్యోగులు, వీళ్ళందరికీ మేలు జరగాలని, వారి జీవితాల్లో వెలుగులు నిండాలని అనుకుంటే టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది తాము అక్రమంగా సంపాదించుకోవడానికి, శాండు, ల్యాండు, మైన్సు, వైన్సు మరి దోచుకోవడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. శాండ్, ల్యాండ్, మైన్స్, వైన్స్ ఇప్పుడుగా బరిదెగించి హత్యలకు కూడా గురైనరు, హత్యలకు కూడా మరి పాల్పడుతున్నారు. అసలు ఈ రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు ఏం చేయదలుచుకుంటూ అర్థమైతలేదు.
న్యాయవాదులు తెలంగాణ రాష్ట్రం రావడానికి అత్యంత కీలక పాత్ర పోషించింది లీగల్ కమ్యూనిటీ అని చెప్పడంలో నిస్సందేహం. అటువంటి వారు వారి విధులు నిర్వహిస్తుంటేనే మరి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు చంపేస్తే చంపేసిండ్రు.
లైవ్ స్టార్ట్ అయింది.
మరి ఈ తెలంగాణ సమాజాన్ని Kalvakuntla Chandrashekar Rao ఎటు తీసుకుపోవాలనో అర్థమైతలేదు.
Okay okay okay.
ఎంత దారుణమైన సంఘటన అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ ఆయన హోమ్ మినిస్టర్ కానీ ఎవరు కూడా కనీసం హత్యని ఖండించలేదు. ఇది సమాజంలో అందరూ గమనించాలి. గట్టు వామన్ రావు, గట్టు నాగమణి, నేను ముందు చెప్పినట్టుగా వీళ్ళు బ్రాహ్మణ్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, మంచి న్యాయవాదులు, ఒక నిబద్ధతతో చిత్తశుద్ధితో వారి వృత్తిని ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు. వాళ్ళు అనేక సందర్భాల్లో అక్కడ మంథని ప్రాంతంలో జరుగుతున్న అక్రమాలు, పోలీస్ ఎక్సెసెస్ విషయంలో మరి కోర్టులలో కేసులు వేయడం జరిగింది. స్పెసిఫిక్గా పోయిన సంవత్సరం శీలం రంగయ్య అనే ఒక దళితుడిని పోలీసులు 4 రోజులు కస్టడీలో పెట్టుకున్నారు. మరి కస్టడీలో టార్చర్ చేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ కస్టోడియల్ డెత్ విషయంలో పోలీసులు హషప్ చేసే ప్రయత్నం చేశారు. దాంట్లో న్యాయం జరగాలని చెప్పి గట్టు నాగమణి గారు, గట్టు వామన్ రావు గారు హైకోర్టులో ఒక లెటర్ పెడితే అప్పటి చీఫ్ జస్టిస్ రాఘవేంద్ర రాఠోర్ గారు, విజయసేన్ రెడ్డి గారు దీన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా టేకప్ చేసి ముందుకు తీసుకుపోయారు. హైకోర్టులో ఈ గట్టు దంపతులు ఇచ్చిన వారి స్టేట్మెంట్ మేరకే నేను కొంత చదువుతాను, మీరు వినాలి, ఎందుకంటే this is alarming. అంటే మరి ఈ విధంగా కొంతమంది పోలీసు యూనిఫామ్లో టిఆర్ఎస్ పార్టీలో పింక్ షర్ట్ వేసుకున్నట్టుగా ప్రవర్తించడం ఇది చాలా స్పష్టంగా అవపడుతుంది. ఇది హైకోర్టు యొక్క, ఇది 7th ఫిబ్రవరి అనుకుంటా ఇది అయిన హియరింగు. ఓకే, ఇది ఈ శీలం రంగయ్య కేసులో మిస్సెస్ నాగమణి నిన్న హత్య చేయబడ్డ న్యాయవాది informed this court that ever since the said permission to file the counter to the report was given to her, both she and her husband are constantly being harassed by the police force. హైకోర్టులో ఇచ్చారు. మమ్మల్ని మేము దళితుడు శీలం రంగయ్య పోలీస్ కస్టోడియల్ డెత్ విషయంలో ఆనాటి మరి ఆ రిపోర్ట్ మీద మేము కౌంటర్ ఫైల్ చేయడం కోర్టు అనుమతించినప్పుడు ఆనాటి నుంచి ఆమె స్పష్టంగా ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఇది: she and her husband are constantly being harassed by the police force. దయచేసి ఆలోచన చేయండి. అడ్వకేట్లు హైకోర్టులో కేసు వేస్తే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. Both at Manthani, which is their native place, and in Hyderabad. According to her, her husband is being falsely implicated in 2 FIRs. అంటే ఆ దళితుడి కస్టోడియల్ డెత్ ఆ విషయంలో న్యాయం కావాలని హైకోర్టుకు పోతే అంటే పోలీసులు ఎంత దిగజారినరు, మరి వాళ్ళని ఏ పదజాలం వాడాలో ఆ మంథని ప్రాంతంలో అర్థం కావడం లేదు. ఈ అడ్వకేట్స్ హైకోర్టులో కేసు వేసిండ్రు కాబట్టి వాళ్ళ మీద false FIRs. According to her, husband had been falsely implicated in FIR number 176 of 2020 on 2/9/2020, registered with police station Basant Nagar, Ramagundam district. Moreover, she is being threatened over phone by the police department. ఇది హైకోర్టులో ఇచ్చిన స్టేట్మెంట్ అమ్మా. She is being threatened by the police department for filing case in the High Court. She is being threatened over phone by police department in case she were to file a counter to the report submitted by Anjani Kumar, Commissioner of Police, Hyderabad. వేరే విషయం. ఇంకోటి, not only her life but also the lives of her children and other family members will be danger. హైకోర్టులో మీరు దళిత కస్టోడియల్ డెత్, మరి ఇందులో this is ఆ దళితుడు పోలీస్ ఇంట్రాగేషన్ థర్డ్ డిగ్రీ మెథడ్లో చనిపోయిండు, దాన్ని సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయాలని హైకోర్టులో ఆశ్రయిస్తే మీరు అది వేసినందుకు మిమ్మల్ని మీ పిల్లల్ని చంపేస్తామని పోలీసులు చెప్పారని చెప్పి ఇది హైకోర్టులో ఉన్న స్టేట్మెంట్. ఇది ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా? మొత్తం తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. హైకోర్టులో కేసు వేసినందుకు పోలీసు వాళ్ళే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి నాగమణి గారు హైకోర్టులో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది.
Therefore, she seeks both police protection and stringent action again be taken by this court against the police department. The above facts have been narrated by Mrs. Nagamani before this court. ఇది మరి సెప్టెంబర్ 2020లో. మరి సెప్టెంబర్ 2020లో హైకోర్టు, ఇది చాలా ముఖ్యమైన విషయం, నా విలేకరు మిత్రులందరూ కూడా చెప్తున్నా, ఇది తెలంగాణ సమాజానికి కాపాడాల్సిన విషయం. సెప్టెంబర్ 2020లో హైకోర్టు ఈ యొక్క న్యాయవాద దంపతులకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళని హరాస్ చేయొద్దు అన్న తర్వాత వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వకపోగా మరి దారుణంగా డే లైట్ మర్డర్ చేయడం అంటే ఇది మరి ఏ స్థాయికి ఇది పోతుంది చూడండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అరే హోంమంత్రి అంటే పాపం ఆయనకి ఏ పవర్స్ లేవు, పూర్తిగా డమ్మీ హోమ్ మినిస్టర్.
వెయిటింగ్ వెయిటింగ్.
ముఖ్యమంత్రి గారు స్పందించలేదంటే మరి అక్కడ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఆగడాలని అక్రమాలని ఆయన సైలెంట్ కన్సెంట్ ఉందా?
ఫోటోగ్రాఫర్
నేను చెప్పిన ముందు ఈ రాష్ట్ర వ్యాప్తంగా శాండు, ల్యాండు, మైను, వైను కాంట్రాక్ట్లు ఏం దొరికితే అది ముఖ్యమంత్రి నుంచి మండల స్థాయి వరకు టిఆర్ఎస్ వాళ్ళు దోపిడీ చేసుకోవడం.
తీసుకురావడానికి తీసుకురావడానికి అదే అంటే బిజీ ఉన్న కానీ
ఇక ఇప్పుడు దోపిడీ దాటిపోయి గతంలో మనం చూసినాం, అక్కడ
పక్కన ఫోటోలు కూడా రాలేదు. ఫోటోలు రాలేదు.
సిరిసిల్లలో చూసినాం,
ప్రెస్ ఉంటున్నారు.
మరి ముఖ్యమంత్రి మేనల్లుడు ఎంపీ సంతోష్
తినబడదు.
ఉసుక వ్యాపారానికి అడ్డొస్తే దళితులు తొక్కేసిండ్రు, తొక్కి చంపిండ్రు లారీల కింద. దాన్ని ప్రొటెస్ట్ చేస్తే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టిండ్రు. మాజీ లోక్సభ స్పీకర్ మీరా కుమార్ గారు ఆ సంఘటన వచ్చి కంటతడి పెట్టుకుంటే ఈ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ నిస్సిగ్గుగా నిర్లజ్జగా దాన్ని హేళన చేసిండు. మరి ఆ రోజు ఏమన్నాడు? అది దళితులను మొహం మీద రాసిన రాగడు. మరి ఈ రోజు దళిత్ కస్టోడియల్ డెత్ మీద హైకోర్టులో పిల్లు కొట్లాడుతున్న బ్రాహ్మణుల సంగతి ఏంటిది చంద్రశేఖరరావు గారు? ఏంది దారుణం? ఎట్లా ముందుకు పోతుంది? ఇంకో విషయం చెప్పాలి మీకు. ఎందుకంటే ఇది ఇందులో టిఆర్ఎస్ లో నాయకుల స్పష్టమైన ఇన్వాల్వ్మెంట్ ఉందని. ఈ న్యాయవాద దంపతులు పుట్టమధు అక్రమాలపై కోర్టులో కేసు వేయడం జరిగింది. పుట్టమధు గారి శ్రీమతి భార్య వారు ఆడ మున్సిపల్ చైర్మన్ గురించి ఇనెలిజిబిలిటీ గురించి కూడా కోర్టులో కేసు వేసిండ్రు. ఈ చనిపోతూ గట్టు వామన్ రావు ఆ మండల పార్టీ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని పేరు తీసుకున్నారు. మహేందర్ రెడ్డి గారు ఒకటే విషయం చెప్తున్నాం, తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖకు గొప్ప పేరుండింది. ఈ దేశంలోనే అద్భుతమైన పోలీస్ ఆఫీసర్లు, చిత్తశుద్ధి, నిజాయితీ, ఇంపార్షియల్గా ఉండేవాళ్ళు ఉండేవారు. మరి ఏ స్థాయికి వచ్చింది పోలీస్ ఫోర్సు? ఏ స్థాయికి వచ్చింది ఇక్కడ ఐపీఎస్ ఆఫీసర్స్? ఇది వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. పోలీస్ శాఖలో కూడా మెజారిటీ ఎక్కువ మంది ఇప్పటికీ నిబద్ధతతో చిత్తశుద్ధి ఉన్న కొంతమంది ఇక మరీ దిగజారి టిఆర్ఎస్ పార్టీ తొత్తులా పనిచేస్తారు. నిన్న శ్రీధర్ బాబు గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు మంత్రిలో, this is police sponsored murder. అక్కడ పోలీస్ కమిషనర్ సత్యనారాయణ మరీ దిగజారి నీచంగా టిఆర్ఎస్ పార్టీ లీడర్లకి ఒక నౌకరుగా పనిచేస్తాడు. సిగ్గు శరం వదిలేసి అతన్ని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. కన్సర్న్ పోలీస్ అధికారులని వెంటనే సస్పెండ్ చేయాలి. 24 గంటల్లో చర్యలు తీసుకోకుంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. నేను స్వయంగా ఇక్కడ Telangana chief justice madam Hima Kohli గారిని, chief justice of India Bobde గారిని కలిసే ప్రయత్నం చేస్తా, లేఖ ఇస్తా. హైకోర్టు న్యాయవాదులు దళిత కస్టోడియల్ డెత్ లో న్యాయం కావాలని కేసేస్తే వాళ్ళని రోడ్డు మీద చంపేస్తారా? మరి ఇంతకంటే there cannot be a bigger attack on the judiciary. There cannot be a bigger attack on the judiciary by TRS party.
Gandhi Bhavan.
KCR silence reflects the TRS party's attitude toward the murder of this Brahmin couple, this legal couple. Telangana రాష్ట్రంలో న్యాయవాదులందరూ కూడా ముక్త కంఠంతో చంద్రశేఖరరావుకి ఆయన పార్టీకి బుద్ధి చెప్పాలి. మీ పవిత్రమైన విధులు మీరు నిర్వహిస్తుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది న్యాయవాదుల పోరాటం వల్ల. ఒక నిరుపేద బ్రాహ్మణ్ కుటుంబానికి చెందిన ఒక న్యాయవాద దంపతులని కిరాతకంగా నడి రోడ్డున మర్డర్ చేస్తే Chandrashekar Rao కానీ ఎవరు కానీ నోరు మెదపలేదు.
ఎంత?
దీని వెనక టిఆర్ఎస్ పార్టీ లీడర్స్ ఉన్నారనే విషయం ఇది నిస్సందేహం. దీనికి ఈ రాష్ట్ర పోలీసుల మీద ఎవరికి కాన్ఫిడెన్స్, విశ్వాసం లేదు. దీనికి వెంటనే పోలీసులు తలుచుకుంటే వాళ్ళకి తెలుసు ఎవరు మర్డర్ చేసిండ్రు, ఎవరు చేయించిండ్రు అంత తెలుసు. 24 గంటల్లో చర్యలు ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. ఫర్దర్ ఎంక్వైరీ సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసి హైకోర్టు సూపర్విజన్ లో సిబిఐ ఎంక్వైరీ నడిస్తేనే మరి దీంట్లో న్యాయం జరిగినట్టని చెప్పి మనం చేస్తున్నాం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఎంత సీరియస్ కేసు అంటే లీగల్ కమ్యూనిటీ పక్షాన నేను Telangana chief justice madam Hima Kohli గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తా, లేఖ రాస్తా. Chief justice of India Bobde గారిని కలిసే ప్రయత్నం చేస్తా, లేఖ రాస్తా, పార్లమెంట్లో ప్రస్తావిస్తా. ఇది తెలంగాణ న్యాయవాదులందరూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి, టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన మరి అవసరం స్పష్టంగా ఉందని చెప్పి మనం చేస్తాం. మీ వల్ల ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు మీలో ఒకడు నడి రోడ్డున టిఆర్ఎస్ పార్టీ వాళ్ళ ద్వారా హత్య జరిగితే కనీసం ఖండనివ్వడానికి కూడా బయటికి రాదని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మిత్రులారా, ఈ విషయంలో మేము జాగ్రత్తగా గమనిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు 24 గంటల్లో వేగవంతంగా ముందుకు పోకుంటే తప్పనిసరిగా మేము ప్రజల్లోకి ఈ విషయంలో సీరియస్గా పోతాం. మేము కూడా కోర్టుకు పోతాం, మేము కూడా చీఫ్ జస్టిస్తో మాట్లాడతాం. ఈ విషయం ఉట్టిగానే వదిలిపెట్టామని చెప్పి మనం చేస్తాం. Thank you.